భానుమతి అలా వాళ్ళ వీధిలో అయితే రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఫ్లెక్సీలు చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, మా మామయ్య ఎమ్మెల్యే అయ్యే అవకాశం వచ్చిందా? ఎమ్మెల్యే అయ్యే అవకాశం రావడం ఏంటి? మా మామయ్య ఎమ్మెల్యే ఖచ్చితంగా అయ్యి తీరుతారు. మా మామయ్య ఎమ్మెల్యే అవ్వడానికి నేను ఏదైనా చేస్తాను అని చెప్పి భానుమతి చాలా వాళ్ళ మామయ్య గారి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. ఇక భానుమతి అయితే వాళ్ళ మామయ్య ఎమ్మెల్యే అవ్వాలని ఊర్లో వాళ్ళందరికీ కూడా చాలా గొప్పగా చెబుతూ అందరినీ గుమిగూడి అందరినీ కూడా కలిపి బలరాం గారికి జై, బలరాం గారికి జై అంటూ అందరితో కూడా జేజేలు పలికిస్తూ ఉంటుంది. ఇంతలో కారులో అయితే పార్థు వాళ్ళ అమ్మ నాన్నని తీసుకుని వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉండగా వాళ్ళైతే ఎమ్మెల్యే పదవికి అర్హత వచ్చిందని చెప్పి వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఆ ఊరు వచ్చి ఆగేసరికి అక్కడ ఉన్న ఫ్లెక్సీలు చూసి బలరాం, శారద, పార్థు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నాన్నగారు మీకోసం ఇక్కడ పెద్ద మీటింగే పెట్టినట్టున్నారే అని చెప్పి పార్థు అంటూ ఉంటాడు. ఇక బలరాం గారికి స్వాగతం సుస్వాగతం అంటూ జేజేలు పలుకుతూ ఉంటారు. ఇక వాళ్ళ మధ్యలో ఉన్న భానుమతిని చూసి పార్థు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వాళ్ళందరినీ కూడా భానుమతి దగ్గరుండి చెప్పిస్తుంది అని చెప్పి పార్థు అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కాబోయే బలరాం గారికి స్వాగతం సుస్వాగతం అంటూ అందరూ కూడా జేజేలు పలుకుతూ అతన్ని అయితే పిలుస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శారద, బలరాం అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక వాళ్ళ మామయ్య వచ్చారని తెలిసి భానుమతి అయితే చాలా సంతోషించి వాళ్ళ మామయ్య దగ్గరకు వెళ్ళి ఆహ్వానిస్తూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.